Presenting Dola crepe sarees, which is inspired from pure Munga pen Kalamkari crepe శారీస్లో హిట్ డిజైన్స్ని మనం మళ్ళీ రీక్రియేట్ చేయడం జరిగిందండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా this is the weaving checks. And colour వచ్చేసరికి మనకి పేస్టల్ షేడ్ అండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా Kanchi borders highlighted with this Madhubani design. And upper side వచ్చేసరికి we have small Kanchi border. Let me open this saree. And this is the pallu. This is the pallu. పళ్ళు కూడా మనకి చూడండి అంతే grand and well design, beautiful Madhubani figures వస్తాయి విత్ నైస్ టాజల్స్. టాజల్స్ కూడా మనకి చాలా క్లాసీగా ఇచ్చారండి. Coming to blouse, this is the blouse, self plain blouse with border అండి. మనకి శారీలో వచ్చిన ఫ్లోరల్ బూటీస్ ఇలా బ్లౌజ్లో కూడా వస్తాయి. And saree all over classic collection అని చెప్పొచ్చు అండి. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి కట్టుకొని వెళ్ళచ్చు.